చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకి 13 గంటల పని విధానాన్ని రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీసుకొచ్చిన 13 గంటల పని విధానాన్ని రద్దు చేయాలి. 13 గంటల పని విధానాన్ని రద్దు చేయాలి. 13 గంటల పని విధానాన్ని అమలు చేయాలి. 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలి. 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలి. పోరాడి సాధించుకున్న 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలి. పోరాడి సాధించుకున్న 8 గంటల పని విధానాన్ని రద్దు చేయాలి. రాత్రి వేళల్లో మహిళల చేత పనిచేసే విధానాన్ని రద్దు చేయాలి. రాత్రి వేళల్లో మహిళల చేత పనిచేసే విధానాన్ని రద్దు చేయాలి. రాత్రుల్లో మహిళల చేత పనిచేసే విధానాన్ని రద్దు చేయాలి. మహిళల చేత రాత్రి వేళల్లో పనిచేసే విధానాన్ని నశించాలి. ప్రభుత్వం వంటి వైఖరి నశించాలి. కార్మికుల పట్ల 13 గంటల పని విధానాన్ని చేసే ప్రభుత్వం వంటి వైఖరి నశించాలి. 13 గంటల పని విధానాన్ని తీసుకొచ్చిన ప్రభుత్వం వంటి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి నశించాలి. కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం వంటి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం కార్మికుల పట్ల ఉండి వైఖరి రద్దు చేయాలి. 13 గంటల పని విధానాన్ని. దగ్గరకు రమ్మా. ఆయన ఆఫ్ చేసినారు.
ఆఫ్ చేసి, ఆఫ్ చేసి.